అతడేం చేసినా సంచలనమే. నవ్వులో వైవిధ్యం, నడకలో వేగం, గొంతులో గాంభీర్యం, మేనరిజంలో మాస్ అప్పీల్. ఆయన చేస్తే స్టైల్ అనిపించింది, వేరెవరైనా అనుకరిస్తే అతిగా అనిపిస్తుంది. స్వయం కృషితో హీరోగా ఎదిగి దేశంలోనే కాక విదేశాల్లోనూ అభిమానులను సంపాదించుకున్న ఆ మేటి నటుడు Super Star Rajinikanth. నేడు ఆయన పుట్టినరోజు. నేను ఒక్కసారి చెబితే వంద సార్లు చెప్పినట్టు దేవుడు శాసిస్తాడు, అరుణాచలం పాటిస్తాడు, నా దారి రహదారి, నాన్న పందులే గుంపుగా వస్తాయి, సింహం సింగిల్గా వస్తుంది. ప్రేక్షకుల్ని మళ్లీ మళ్లీ థియేటర్లకు రప్పించే ఈ తరహా డైలాగ్స్ రజనీకాంత్కు మాత్రమే ప్రత్యేకం. ఇటీవలే రోబోగా ప్రపంచాన్నే తన వైపు తిప్పుకుని అదే వేగంతో దూసుకుపోతున్నాడు.
ఈ భాష ఒక్కసారి చెప్తే వంద సార్లు చెప్పినట్టే. బేబీ, ఐదు రూపాయలు. నా ఐదు రూపాయలు చూశానన్నావుగా, నాకింకో రూపం ఉంది, ఆరో రూపం. ఈ నరసింహుని ఉగ్రస్వరూపం. అది నువ్వు చూశావో తట్టుకోలేవు, అల్లాడిపోతావు. నా గురించి నీకు తెలీదు. నా దారి రహదారి, అడ్డం రాకు.
ఆపరా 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 ఆపరా. అంతకు మించి ఒక్క మాట ఎక్కువ మాట్లాడితే నీ నాలుక చీరేస్తాను. నా కళ్ళల్లోకి సూటిగా చూసి మాట్లాడడానికి భయపడే నువ్వు నా తీర్పుకే ఎదురు చెప్తావా? ప్రాణాలు తీస్తాను. బంధాలు బంధుత్వాలు కాదురా నాకు కావలసింది. నాకు కావలసింది నీతి, న్యాయం, ధర్మం. పుట్టిన పుట్టుక కాదురా ముఖ్యం. నాకు ముఖ్యం జరిగిన అన్యాయం, జరగాల్సిన న్యాయం. గీరా తాళి కట్టరా వెళ్ళి. అప్పారాయుడు.
పంతొమ్మిది వందల నలభై డిసెంబర్ పన్నెండున జన్మించిన శివాజీరావు గైక్వాడ్ రజనీకాంత్గా మారడం వెనుక పెద్ద కథే ఉంది. అద్భుత నటన, ఆర్థిక ఇబ్బందులు, ఇలా ఎన్నో అంశాలు అందులో కనిపిస్తాయి. సాధారణ బస్ కండక్టర్గా జీవితయాత్ర ప్రారంభించి నాటకాల ద్వారా బాలచందర్ దృష్టిని ఆకర్షించాడు. పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో ఆయన దర్శకత్వం వహించిన అపూర్వ రాగంగల్తో తెరంగేట్రం చేశాడు.
చాలా మంది నన్ను చూడాలని ఆశపడతారు. మీరు చెప్పింది నిజమే, నేను ఒప్పుకుంటాను. ఒకటి అర్థం చేసుకోండి, పిక్చర్ బాగుంటేనే అందరూ వెళ్ళి చూస్తారు. పిక్చర్ బాగాలేదు అంటే ఈ అశోక్ కుమార్ యాక్ట్ చేసినా ఎవ్వరూ చూడరు. ఓకే, సి ఈ స్టార్డమ్, హీరోయిజం ఇవన్నీ యాక్చువల్గా నేను సంపాదించింది కాదు. పెద్ద రైటర్స్, గొప్ప డైరెక్టర్స్ సృష్టించిన క్యారెక్టర్స్ నేను చేశాను కనుక ఈ పేరు నాకు వచ్చింది. ఈ గొప్పతనం అంతా వాళ్ళకే చెందాలి. నేను మీలాగే ఒక సర్వసాధారణమైన మనిషిని. నాకు సంతోషం, కోపం, ఆవేశం అన్నీ ఉంటాయి. ఈయన కమల్ హాసన్ గురించి అన్నారే, ఏమీ లేని మీరే నా దగ్గర ఇంత పోజు కొడుతున్నప్పుడు కమల్ హాసన్ ఎంత పెద్ద నటుడు, ఎంత కృషి చేసిన వాడు, ఆయన మీ దగ్గర పోజు కొడితే ఏంటండి తప్పు? మీరు
కెరీర్ మొదట్లో ప్రతినాయక ఛాయలున్న పాత్రల్లో కనిపించినా తరువాత కాలంలో కథానాయకుడిగా ఎదిగి తిరుగులేని ఇమేజ్ సంపాదించుకున్నాడు. అంతులేని కథ లాంటి సినిమాల్లో నెగటివ్ రోల్లో కనిపించాడు. అనంతరం పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో వచ్చిన భువన ఒరు కల్విక్కురి, చిలకమ్మ చెప్పింది చిత్రాలతో కథానాయకుడిగా మారాడు. రాఘవేంద్ర స్వామిగాను ప్రేక్షకుల్ని మెప్పించాడు. కెరీర్లో ఎదురైన ఒడిదుడుకుల్ని నటనతో, స్టైల్తో అధిగమించి ప్రేక్షక హృదయాల్లో సుస్థిర స్థానం సంపాదించుకున్నాడు.
மாதவன் ஆனிரை மேய்த்தவன் மணிமுடியும் மயிலிறகும் எதிர்வரவும் துதி புரிந்தே மாதவா கேசவா ஸ்ரீதரா தேடினேன் தேவதேவா தாம.
బాబా పరాజయంతో కొంతకాలం నటనకు దూరంగా ఉన్న రజనీ చంద్రముఖితో మరోసారి తన స్టామినా నిరూపించాడు. లకలక అంటూ పసివాళ్లను సైతం ఆకట్టుకున్నాడు. అనంతరం క్రియేటివ్ డైరెక్టర్ శంకర్తో కలిసి శివాజీగా కనిపించిన రజనీ నట విశ్వరూపం చూపాడు. తరువాత కథానాయకుడిగా మారిన సూపర్ స్టార్ అదరగొట్టాడు. ఆయన తండ్రి పేరుతో ఉన్న రామోజీ ఫిలిం సిటీలో నటించడం రజనీకి ఇప్పటికీ ఓ సెంటిమెంట్.
దేవుడా ఏడుమల దేవుడా, చూడుడా చూడుడా ఎంగ పక్కం చూడుడా, దేవుడా దేవుడా ఏడుమల దేవుడా, చూడుడా చూడుడా ఎంగ పక్కం చూడుడా, எங்காளு உள்ளங்கள் எல்லாமே வைரங்கள், நீ கொஞ்சம் பட்டத்திட்டட்டா. ரிப்பீட். சக்தி எல்லாம் ஒன்று சேர்ந்தாலே சொர்க்கம் வரும் இந்த மண் மேலே.
రెండోసారి రజనీ శంకర్ కాంబినేషన్ లో వచ్చిన సైంటిఫిక్ అద్భుతం రోబో. కోలీవుడ్, Tollywood తో పాటు బాలీవుడ్ రికార్డుల్ని సైతం తిరగరాసింది ఈ సినిమా. అరవై ఏళ్ల వయసులోనూ రజనీ తన నటనతో అభిమానులను ఉర్రూతలూగించాడు. సూపర్ స్టార్ నటనకు తోడు శంకర్ దర్శకత్వ ప్రతిభ ఈ చిత్రానికి కాసుల వర్షం కురిపించింది.
హలో వరల్డ్, నేను ఒక రోబో.
మనిషి రూపంలో ఉన్న యంత్రం. Speed one terahertz, memory one zettabyte. పితృభాష తెలుగు. నాకు ప్రపంచంలోని అన్ని భాషలు తెలుసు,
నాకు ఏబీ నెగటివ్ రక్తం కావాలి. Very yummy.
అన్ని కళలు తెలుసు.
సార్ వయసు ఎంతో?
ఒకరోజు కాదు, నిక్కల్ బోల్ట్లన్నీ నిక్కల్తో చేసినవి.
నకరాలా? షే, నువ్వేనా పెద్ద ఇదా నువ్వు?
మనిషి సృష్టించిన వాటిల్లో పనికొచ్చేవి రెండే రెండు. ఒకటి నేను, ఇంకోటి నువ్వు.
Hello, don't get any ideas. నేను నా దారిలో పోతాను, మీరు మీ దారిలో రహదారిలో పోండి.
నేను నేర్చింది సాగరమంతా,
He's so sweet.
నేర్చనిది మనిషి నేర్చిన అబద్ధం, అసూయ, వంచన, ద్రోహం.
All right, Vasikar. I will surpass you.
స్పందనలు నాకు ప్రోగ్రాం చేయబడ్డాయి. ఫలితాలు ఊహలకి అందనివి.
నిన్ను సృష్టించింది నేను, దీనికి పేరే ద్రోహం.
You can do this Vasi. దానికి పేరే త్యాగం.
హెల్ప్ చేయండి ప్రొఫెసర్, నేను బతకాలి.
నీకు పుట్టుక లేదు, చావు లేదు, ఆకలి లేదు. జీవరాశుల్లో నువ్వు కలవలేవు.
నన్ను సరిగ్గా ఉపయోగించుకుంటే స్నేహితుడు, తప్పుగా ఉపయోగించుకుంటే నన్ను ఎవ్వరూ అంతం చేయలేరు.
ప్రస్తుతం రాణాలో నటిస్తున్న రజనీకాంత్ ఇటీవల అనారోగ్యానికి గురై ఇప్పుడిప్పుడే కోలుకుంటున్నారు. ఆయన ఇంకా అనేక చిత్రాలతో ప్రేక్షకుల్ని అలరించాలని, ఆ స్టైల్తో సినీ ప్రపంచాన్ని మంత్రముగ్ధుల్ని చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ రజనీకి ఈటీవీ ETV పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తోంది. మరికొన్ని క్షణాల్లో ఘంటారవం ప్రసారం. నమస్కారం.